హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఇంకా మనమైతే ఎంతగానో ఎదురు చూస్తున్న 10th క్లాస్ రిజల్ట్ అయితే వచ్చేసాయండి. ఇంకా మేమైతే ఫుల్ హ్యాపీ అన్నమాట. ఇంకా అందుకే ఒక చిన్న సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం మేమైతే రిజల్ట్ రాగానే. ఇంకా ఫస్ట్ అయితే 1కి అన్నారు, 1కి ఓపెన్ చేస్తే రిజల్ట్ అయితే రాలేదు. మళ్ళీ 2:30, 3 వరకు అయితే రిజల్ట్ అయితే వచ్చేసింది. ఇంకా మేమైతే అనుకున్న దానికన్నా కొంచెం తక్కువ వచ్చినాయి అనుకున్నాను. నేనైతే అలా అనుకున్నాను ఇంకెక్కువ రావాలని. అయినా కూడా వచ్చిన కాడికి మేమైతే తృప్తి పడ్డామన్నమాట. ఫుల్ హ్యాపీ మేమైతే. అందుకే ఒక చిన్న సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము, కేక్ కటింగ్ అయితే చేసాము. ఇదే ఫస్ట్ టైం అన్నమాట మా లైఫ్లో. ఇంకా అందుకే ఒక చిన్న సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం మేము. ఇంకా మేమైతే పిల్లల్ని అయితే గవర్నమెంట్ స్కూల్లో వేసామన్నమాట. అందుకే కొంచెం టెన్షన్, మార్క్స్ ఎన్ని వస్తాయో ఏమనేది అయితే. ఇంకా ఫస్ట్ ఒక ఫిఫ్త్, సిక్స్త్ వరకు అయితే ప్రైవేట్ స్కూల్లో చదివారు. ఇంకా అప్పటి నుండి మళ్ళీ గవర్నమెంట్ స్కూల్లో అయితే వేసాము. ఇప్పుడు 10th క్లాస్ కదా, ఎలా చదువుతుందో అని ఒక చిన్న టెన్షన్ అయితే ఉంది. ఇంకా మన వాళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ జాబులు కావాలి కానీ గవర్నమెంట్ చదువులు ఎందుకు వద్దు? ఇంకా చదివే పిల్లలు అయితే ఎక్కడ వేసినా చదువుతారు కదా, అదే ఒక ఉద్దేశంతో అయితే నేనైతే గవర్నమెంట్ స్కూల్లో వేసాను. వాళ్ళని వేసినందుకు కూడా నేనైతే చాలా బాధపడ్డాను ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంకా అనుకున్నట్టయితే మార్క్స్ అయితే వచ్చేసాయి. ఇంకా నేనైతే ఫుల్ హ్యాపీ. ఇంకా మా పాప అయితే ఇలాగే మంచిగా చదువుకుంటూ మంచి స్థాయికి ఎదగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బ్లెస్సింగ్ ఇవ్వండి. ఇంకా మార్క్స్ చెప్పలే కదా ఎన్ని వచ్చాయి అనేది అయితే. ఇంకా మొత్తానికైతే మార్క్స్ అయితే 525 అయితే వచ్చాయండి. మేము ఇంకా చాలా హ్యాపీ. నేనైతే ఇంకా 580 అట్లా వస్తాయి అనుకున్నా, ఇంకా 525 అయితే వచ్చేసాయి. ఇంకా అయినా కూడా మాకైతే సంతోషంగా ఉంది. ఇంకా అందుకే కేక్ కట్ చేసాము. ఇంకా ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మా పాప ఇంటర్మీడియట్ కూడా మంచిగా చదివి మంచి మార్క్స్తో మంచి ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటున్నాను నేనైతే. ఇంకా మీరందరూ కూడా బ్లెస్సింగ్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఏ స్కూల్లో చదివామన్నది ముఖ్యం కాదు మనకి, మంచిగా చదువుతుందా లేదా అన్నది ముఖ్యం. అవునా కదా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?